Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు పులిహోరని నా స్టైల్లో చేసి చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ఈ రోజుల్లో పులిహోర చూస్తుంటే రకరకాల మసాలా పౌడర్స్ వేసి డిఫరెంట్గా చేస్తున్నారు కదా, కానీ ఒరిజినల్ టేస్ట్ అనేది అస్సలు రావట్లేదండి. ఆ ఒరిజినల్ టేస్ట్తో మన పెద్దవారు, మన అమ్మమ్మలు, నాయనమ్మలు ఎలా చేసుకునేవారో ఆ టేస్ట్తో నేను మీకు చేసి చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా చింతపండు తీసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. నేను ఒక ఫ్యామిలీలో సరిపోయే, ఫ్యామిలీ వరకు సరిపోయే ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు సరిపోయే క్వాంటిటీని చూపించబోతున్నానండి. ఒక నలుగురు ఐదుగురికి సరిపోతుంది ఈ పులిహోర అనేది. ఆ క్వాంటిటీ నేను చేసి చూపించబోతున్నాను. ఇది పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాం కదా, దానిని ఒక గిన్నెలో వేసుకుని ఆ చింతపండుని విడివిడిగా చేసుకుని రెండు మూడు సార్లు వాటర్లో జాడించుకుని బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దాని లోపల ఇసుక అది ఉంటుంది, మట్టి అది ఉంటుంది, అలాగే చింతకాయల గుల్లలు అనేవి కూడా ఉంటాయండి. అవన్నీ కూడా మనం పులిహోర తింటుంటే నోటికి అడ్డం వస్తూ ఉంటాయి, చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే మనం చింతపండుని ముందుగా రెండు మూడు సార్లు బాగా ఎక్కువ వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇలా బాగా జాడించుకున్నట్లయితే దాని లోపల ఉన్న ఇసుకంతా కూడా బయటకు వచ్చేస్తుంది. పులిహోర తినేటప్పుడు చక్కగా కమ్మగా అనిపిస్తుందండి. అలా మొత్తం కూడా కడుక్కుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇలా కడుక్కున్న తర్వాత ఆ గిన్నెలో వేసుకుని ఆ వాటర్ అనేవి బయట పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆ చింతపండులో కొంచెం వేడివేడిగా ఉన్న వాటర్ పోసుకోవచ్చు, లేదంటే మనం ఈ గిన్నెలో కొన్ని వాటర్ పోసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని కొంచెంగా వేడి చేసుకోవచ్చండి, ఉడకపెట్టుకోవచ్చు. కొంచెం వేడి చేసుకుంటే చింతగుజ్జు అనేది, చింతపులుసు అనేది చక్కగా ఈజీగా మనకి వచ్చేస్తుంది. ఇలా గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఆ వాటర్ని కొంచెంగా వేడి చేసుకుందామండి. ఇలా వేడి చేసుకున్నట్లయితే చింతపండు అనేది ఈజీగా నానిపోతుంది. మనం పులుసు తీసుకోవటానికి టైం అనేది సేవ్ అవుతుంది చక్కగా. ఇలా స్టవ్ మీద పెట్టుకుని కొంచెం సేపు వేడి చేసుకోండి. ఈ గిన్నెను పక్కన పెట్టేసుకుని మూత పెట్టుకుని ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుందామండి. ఇలా మూత పెట్టుకుని నానబెట్టేసుకుందాం. ఇలా ఒక పావు గంట తర్వాత తీసి చూసినట్లయితే చక్కగా నానింది. ఇలా నానుతుందండి. ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం.
ఈ చింతపండు అంతా కూడా నానిన చింతపండుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకుందామండి. ఎందుకంటే మనకి పులుసు అనేది వేస్ట్ అవ్వకుండా ఎక్కువగా వస్తుంది. ఇలా గ్రైండ్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ పులుసు అంతా కూడా వడగట్టుకుందామండి. టీ వడపోసుకునే స్ట్రైనర్తో కానీ లేదంటే కొంచెం పెద్దగా ఉన్న జల్లెడతో కానీ, బియ్యం జల్లెడ ఉంటుంది కదా, బియ్యం కడుక్కునే జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడలో కానీ లేకపోతే ఇలాంటి స్ట్రైనర్లో కానీ వేసుకుని వడగట్టుకుందాం. ఇలా వడగట్టుకున్నట్లయితే చింతపండులో ఉన్న ఈనెలు అలాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయండి. ఇలా వడగట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయండి. నేను కుకింగ్ వీడియో వీడియోస్ చేసి పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఆ రెసిపీస్ అనేవి మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు. ఫ్రెండ్స్, నేను చాలా ఈజీగా డిఫరెంట్గా రెసిపీస్ అనేవి చేసి చూపిస్తానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా చింతపులుసు అంతా కూడా వడగట్టుకున్నాం కదా, కొంచెంగా వాటర్ పోసుకుని మిగిలిన పులుసు అంతా కూడా కిందకు వచ్చేలా చేసుకుందామండి. ఇలా ఇలా చేసేసుకోవాలి. ఇదంతా కూడా తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, నేను వీడియోస్ అనేవి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి డైలీ టూ టైమ్స్ వీడియోస్ పెడుతూ ఉంటానండి. ఆ టైం అనేది మీరు గుర్తుపెట్టుకొని ఫైవ్ ఓ క్లాక్కి ఓపెన్ చేసి చూడండి, మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసి చూడండి. అలాగే నా రెసిపీస్ అనేవి మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మొత్తం తీసుకున్నాం కదా, ఒక టీ స్పూన్ గల్ గల్లు ఉప్పు వేసుకుని, అర టీ స్పూన్ ఇంగువ వేసుకుని, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకుందామండి. తొడిమెలు తీసుకున్న ఎండుమిర్చి కూడా ఐదారు వేసుకుందాం. అలాగే చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి కూడా నాలుగైదు వేసుకుందాం. వీటి ఘాటు అనేది బాగా తెలుస్తుందండి పులుసుకి. ఇలాంటి ఘాటు చాలా అవసరం. ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా బాగా వేసుకోవాలి. ఇప్పుడు కడుక్కుని పెట్టుకున్న కరివేపాకులు అలాగే కొత్తిమీర రెబ్బలు కూడా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా అలా వేసేసుకుందామండి అదే పులుసులో. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం ముక్క అండి, ఒక అంగుళం సైజు ఉన్న అల్లం ముక్కను తీసుకుని కచ్చపచ్చగా దంచుకుని అది కూడా ఆ పులుసులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇవన్నీ కూడా కలుపుకుని గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని పులుసును ఉడకబెట్టుకుందామండి, ఉడికించుకుందాం.
ఈ లోపుగా మనం రైస్ వండుకుందామండి. ఇలా ఒక గిన్నెని తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యం చూపిస్తున్నానండి. ఒక ఫ్యామిలీలో ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు సరిపోయే పులిహోర క్వాంటిటీ అని చెప్పాను కదా, ఒకే గ్లాస్ బియ్యం తీసుకుని చూపిస్తున్నాను. ఆ బియ్యాన్ని రెండు మూడు సార్లు వాటర్తో బాగా వాష్ చేసుకుందాం. ఆ వాటర్ అనేవి బయట బయట పెట్టేసుకుందామండి. ఇలా వాటర్ అన్నీ కూడా తీసేసుకుని రెండు మూడు సార్లు అలా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవాలండి. వాటర్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ తీసుకోండి. వాటర్ అనేవి కరెక్ట్గా క్వాంటిటీలో తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ తీసుకోండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పోయబోతున్నానండి. ఒక గ్లాస్ వీడియో మీకు క్లిప్పింగ్ మిస్ అయింది. ఒకే గ్లాస్ వాటర్ మీకు కనిపిస్తుంది కదా, కానీ రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అలాగే చిటికెడు గల్లుప్పు వేసుకుని, అర టీ స్పూన్ పసుపు వేసుకుని, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని అవన్నీ కూడా రైస్లో కలిసే వరకు కలుపుకుని దీనిని కుక్కర్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. ఈ లోపుగా మనం చింతపండు ఉడుకుతుంది కదా, అది చూపిస్తున్నాను. ఇలా బాగా కుక్ అవుతుంది. దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయి క్వాంటిటీ అనేది తగ్గాలి, పులుసు అనేది చిక్కబడాలి. అంతవరకు కూడా ఉడికించుకుందాం. పులుసు బాగా చిక్కపడితేనే రైస్కి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. పులిహోరకి టేస్ట్ అనేది వస్తుంది. వాటర్ అనేవి లేకుండా చక్కగా ఎగరబెట్టుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గర పడే వరకు ఉడికించుకుందాం. చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. ఈ బెల్లం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది ఏమీ రాకుండా చక్కగా ఈజీగా మనం తిన్న పులిహోర అనేది ఈజీగా డైజె డైజెస్ట్ అయిపోతుంది. అందుకే బెల్లం అనేది వేస్తున్నాను. బెల్లం చాలామందికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదండి. ఇష్టం లేకపోతే బెల్లం మానేసి పులుసుని ఉడకపెట్టుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ అండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉడికింది కదా, మనం సాల్ట్ వేసాం, అలాగే ఆయిల్ కూడా వేసాం కదా. అన్నం అనేది మెత్తపడకుండా చక్కగా పలుకు పలుకుగా ఉడుకుతుంది. అలా కరెక్ట్గా ఉడికిన తర్వాత అదంతా కూడా ఒక వెడల్పుగా ఉన్న బేసిన్లో వేసేసుకుందాం. ఖాళీగా ఉన్న ప్లేట్లోకి వేసేసుకుందాం. ఈ రైస్ అంతా కూడా ఇలా వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. వేడి వేడి అన్నంలో కుకింగ్ ఆయిల్ వేసుకుని కలుపుకున్నట్లయితే ఏమైనా వాటర్ లాంటివి మెత్తగా ఉంటే అదంతా కూడా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. ఆయిల్ వేసిన తర్వాత రైస్ అంతా కూడా చక్కగా పలుకుగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకులు, కొంచెం కట్ కడుక్కుని పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఆ వేడివేడి అన్నంలో అలా కలుపుకుని మూత పెట్టుకుని ఉంచుకుందామండి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం.
రెండు గరిటెల ఆయిల్ పోసుకుని ముందుగా పల్లీలు ఫ్రై చేసుకుందాం. పల్లీ పప్పుల్ని ఎక్కువగా పిల్లలు ఇష్టపడుతూ ఉంటారు కదా, కానీ పల్లీ పప్పుల్ని పులిహోరలో వేయకుండా ఓన్లీ పచ్చిశనగపప్పుతోనే మనం పులిహోర దినుసులు పులిహోర అనేది మనం ప్రిపేర్ చేసుకుంటే రైస్ అనేది పులిహోర టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుందండి. ఈ పల్లీలు తింటున్నప్పుడు పల్లీల టేస్టే వస్తుంది కానీ పులిహోర తిన్న ఫీలింగ్ రాదండి. అందుకే మనం పల్లీలను వేయకుండా ఓన్లీ శనగపప్పుతోనే కూడా మనం పోపు అనేది రెడీ చేసుకోవచ్చు. కానీ చిన్నపిల్లలు పల్లీలను ఇష్టపడతారు కదా, అందుకే నేను పల్లీలు చూపిస్తున్నాను. పల్లీలు లేకుండా కూడా మనం పులిహోరను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ పల్లీలు వేగిన పల్లీలు అన్నీ కూడా రైస్లో వేసేసాం కదా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిర్చి కొన్ని వేసుకుని అలా పోపు రెడీ చేసుకుని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కరివేపాకు, కొత్తిమీర రెబ్బలు కూడా వేసుకుని అవన్నీ కూడా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఆ పోపు అంతా కూడా రైస్లో వేసేసుకుందాం. ఇలా ఆయిల్లో పచ్చిమిర్చి కూడా మనం ఫ్రై చేసినట్లయితే ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి రైస్కి. ఈ పోపు అంతా కూడా రైస్లో వేసేసుకుని బాగా కలుపుకుని కలిపేసుకుందామండి రైస్లో. ఫ్రెండ్స్, ఈ పులిహోర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒరిజినల్గా ఈ టేస్ట్ని మిస్ అవు మిస్ అయి ఉంటారు. ఈ టేస్ట్ని మరలా వీడియో చూసి మీరు ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుందండి మీ ఫ్యామిలీలో అందరికీ, ముఖ్యంగా పెద్ద వయసు వారికి ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎందుకంటే అప్పట్లో ఇలానే చేసేవారు. ఇప్పుడు ఒక గరిటె ఆయిల్ పోసుకుని మనం ఉడికించుకున్న పులుసు అంతా కూడా ఆయిల్లో వేసుకుని ఈ గరిటెను స్టవ్ మీద పెట్టుకుని కొంచెంసేపు ఎగిరి ఎగిరించుకుందామండి. ఎందుకంటే మనం పులుసుని ఉడకపెట్టాం కానీ ఆయిల్ వేయలే వేయలేదు కదా, ఇప్పుడు వేయాలి. పులుసు మొత్తం ఉడికిన తర్వాత ఆయిల్ వేసి కొంచెం సేపు ఉడకనిద్దాం. ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకుందామండి. పులిహోర అనేది ఇంకా రెడీ అవ్వలేదండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మొత్తం ప్రాసెస్ అనేది అర్థమవుతుందండి. చివరిగా కొన్ని టిప్స్ ఉంటే అవి కూడా చెప్తాను, మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా పులుసు అనేది ఆయిల్లో కలిసి బాగా ఉడుకుతుంది కదా, ఇలా చిక్కబడే వరకు ఉడికించుకుని ఆ పులుసు కూడా తీసుకుని రైస్లో కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, మసాలా పౌడర్స్ అవి ఏమీ లేకుండా ఇలా ఓన్లీ ఇలా ఇలా నేను చెప్పిన దినుసులు మాత్రమే వేసి మీరు పులుసును రెడీ చేసి రైస్లో కలిపారంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ రెసిపీ అనేది షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఫ్రెండ్స్, ఇలా ఉడికించిన పులుసు అంతా కూడా రైస్లో కలిపేసుకుందామండి. ముందుగా మనం గరిటె యూజ్ చేసుకుని కలుపుకుందాం. అప్పుడే చేపట్టకుండా ఇలా గరిటెతో కలుపుకుందామండి. కొంచెం సేపు పులుసు అంతా కూడా రైస్కి పట్టే వరకు అలా కలుపుకుందాం. ఫ్రెండ్స్, మనం పులిహోర అనేది రెడీ అయిన వెంటనే తినకూడదండి. అలా తిన్నామంటే టేస్ట్ అనేది బాగా పుల్లగా వచ్చేస్తుంది. కొంచెంసేపు రైస్ని కలుపుకున్న తర్వాత అలా వదిలేయాలి. మూత పెట్టుకుని కొంచెంసేపు ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టుకుని వదిలేస్తే పులుసు అనేది రైస్కి బాగా పీల్చుకుని, రైస్ బాగా పులుసుని పీల్చుకుని చక్కగా టేస్ట్ అనేది బాగా వస్తుందండి. అప్పుడు మనకి కరెక్ట్ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇలా కొంచెం సేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఉన్న పులుసు అంతా కూడా ఇలా కలిపేసుకుని ఇప్పుడు గరిటె పక్కన పెట్టేసుకుని మనం చేత్తోనే పులి పులుసుని కలుపుకుందామండి. ఈ పులుసు అనేది చల్లారింది కదా, ఇప్పుడు మనం చేత్తోనే కలుపుకుంటే పులుసు అనేది ఆ రైస్కి బాగా పడుతుంది. రైస్ చక్కగా పులుసుని పీల్చుకున్న తర్వాత మనం ఒక పావు గంట అయినా పక్కన పెట్టుకుని తర్వాత మనం టేస్ట్ చూద్దాం. ఇలా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, చివరిగా మనం రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకుని నెయ్యిలో జీడిపప్పులు లాంటివి ఫ్రై చేసుకుని ఆ నెయ్యి మొత్తం కూడా తెచ్చుకుని దీంట్లో వేసేసుకుందామండి. నెయ్యి టేస్ట్ కూడా పులిహోరకి చాలా చాలా బాగుంటుందండి. చివరిగా నెయ్యి యాడ్ చేసిన తర్వాతే పులిహోరకి టేస్ట్ అనేది వస్తుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా పులుసు అంతా కూడా మనం చేత్తో కలుపుకున్నాం కదా, రైస్ మొత్తానికి ఆ పులుసుని బాగా పట్టించాం కదా, ఇలా పట్టించాలండి. ఇలా బాగా కలిసిన తర్వాత నెయ్యి వేడి చేసుకుని జీడిపప్పులు ఫ్రై చేసుకుందామండి. ఇలా కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకుని ఆ నెయ్యి కూడా రైస్లో చివరిగా పులిహోర పైన వేసుకుందామండి. ఎక్కువగా నెయ్యి కావాలనుకునేవారు ఎక్కువగా కూడా వేసుకోండి. నెయ్యి టేస్ట్ అనేది పులిహోర పులుసుకి చాలా చాలా బాగుంటుంది. ఇంకా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండి పులిహోర రెడీ అయిపోయింది. మీరు మీకు కూడా నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రై ఈ ఈ టైప్లో మీరు పులిహోర చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేశారంటే వారందరికీ కూడా తప్పకుండా నచ్చుతుందండి. అంతేకాకుండా మీరు ఒరిజినల్ టేస్ట్ని మరలా గుర్తు చేసుకుంటారు, అంత బాగుంటుంది.
ఇంకా రెడీ అయిపోయిందండి ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర. మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.